Hello guys, welcome back to my YouTube channel. It's me Gowthami. ఈరోజు మనం ఈ వీడియోలో చికెన్ పులావ్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి షాజీరా, లవంగాలు, బిర్యానీ పువ్వు, చెక్క, యాలకులు, పచ్చిమిర్చి, అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా తరుముకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, బిర్యానీ ఆకు, పుదీనా, అలాగే మిరియాలు. అలాగే ఇక్కడ నేను వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. రైస్ ఆల్రెడీ నేను నానబెట్టేసుకున్నాను, వాష్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు రైస్ని నానబెట్టుకున్నా. నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ స్టవ్ పైన పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం ఇందులో ముందుగా దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు 2 యాడ్ చేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి యాలకులు, అలాగే మిరియాలు 2. మిరియాలు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా వస్తుందండి, ట్రై చేయండి మిరియాలు కూడా యాడ్ చేసి. నెక్స్ట్ వచ్చేసి లవంగాలు మొగ్గులు ఒక 4 లేదా 5, షాజీరా కొంచెం, అలాగే సన్నగా తరుముకున్న పచ్చిమిర్చి, నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ఆకు ఒక 2 యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలా అంతా కూడా బాగా వేగిన తర్వాత మనం సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా వేగనివ్వాలి. వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేగేంత వరకు వేయించాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేను కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు ఇప్పుడు వేస్తున్నా అంటే ఒకవేళ ఆయిల్లో కానీ వేసి ఉంటే అడుగు పట్టేస్తుంది, అందుకే ఆనియన్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నా. వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫాస్ట్గా మగ్గాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో నేను సాల్ట్ యాడ్ చేసా. నెక్స్ట్ వీటిని బాగా మిక్స్ చేసేసి ఇందులో కాస్త కొత్తిమీర ఆకును తురిమేసి వేస్తున్నాను. ఇందులో కొత్తిమీర వేగితే మనకి ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి, అందుకే నేను ముందుగా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా ఎగిపోయాయి కదండి, చికెన్ కూడా యాడ్ చేసేసా. చికెన్ యాడ్ చేసేసి వీటన్నిటినీ కూడా మసాలా అంతా కూడా దీనికి అంటుకునేటట్టు ఒకసారి మిక్స్ చేస్తున్నాను. చికెన్ మొత్తాన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో కాస్త పసుపు, అలాగే రుచికి సరిపడంత ఉప్పు, అలాగే చికెన్కి సరిపడంత కారం కూడా యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేస్తున్నా. నేను దీంట్లో ఎటువంటి ఆర్టిఫిషియల్ మసాలాలు కూడా యాడ్ చేయలేదండి, అన్నీ కూడా హోమ్ మేడ్ మసాలాసే. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేయాలి. చూడండి, గ్యాస్ కట్టర్ తీసేసి మూత పెడుతున్నా, విజిల్ అవసరం లేదు.
ఇది ఆవిరి వచ్చిన తర్వాత తీసి చూస్తున్నా, చికెన్ అనేది కొంచెం దగ్గరికి బాయిల్ అయింది. ఆ వాటర్ అనేది పోయినంత వరకు ఇంకొంచెం బాయిల్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పడితే వాటర్ అనేది పోతుంది. నెక్స్ట్ అనేది కంప్లీట్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం విజిల్ పెడతాం కాబట్టి అందులో కుక్ అయిపోతుంది. ఇప్పుడు నేను కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుంటున్నా. రైస్ యాడ్ చేసిన తర్వాత రైస్ చికెన్ అంతా కూడా ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఈ రైస్ మొత్తాన్ని బాగా ఒకసారి కలిపేసిన తర్వాత నేను ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. సో దానికి తగ్గట్టుగా బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్, ఒకవేళ నార్మల్ బిర్యానీ రైస్ అయితే గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న రైస్ పైన డిపెండ్ అయ్యి వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూడండి. నేను ఇక్కడ టేస్ట్ చేసి చూసాను, నాకు కాస్త ఉప్పు తక్కువ అనిపించింది. సో నేను కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. అలాగే మీకు కనుక కారం తగ్గినట్టు అనిపిస్తే మీ దగ్గర చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో నేను కాస్త కొత్తిమీర అలాగే ఎగ్ కూడా వేస్తున్నానండి. ఎగ్ కూడా మనకి బాయిల్ అయిపోతుంది, దీంతో పాటు మనం సపరేట్గా బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ నేను మూత పెట్టేస్తున్నా అండి, కుక్కర్ విజిల్ పెట్టేస్తున్నా. మనకి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది బాస్మతి రైస్ అయితే. అదే నార్మల్ రైస్ అయితే 3 విజిల్స్ రావాలండి. చూడండి, ఓపెన్ చేసి చూస్తున్నా ఎంత బాగా బాయిల్ అయిందో. టేస్ట్ అనేది పలావ్ కుక్కర్లో చేస్తే బాగా వస్తుందండి. అలాగే నాకు ఇక్కడ ఎగ్ కూడా కంప్లీట్గా బాయిల్ అయిపోయిందండి. అంతే, దీన్ని తీసుకొని మనం మనకు నచ్చిన విధంగా సర్వ్ చేసుకోవడమేనండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you all. Have a good day.